ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha rasi వారికి రెండు వేల ఇరవై నాలుగు జూలై పద్నాలుగో తేదీన ఆదివారం రోజున గోచర రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈ రోజు kumbha rasi వారికి చాలా బాగుండబోతుంది. అయితే మీరు మీ శ్రీమతి వ్యవహారాల్లో అనవసరంగా తలదూర్చుతారు. అదే ఆమెకు కోపం తెప్పించవచ్చును. కావున మీరు మీ పనులేవో చూసుకోవడం మంచిది. వీలైనంత తక్కువగా జోక్యంగా ఉండడం మంచిది. లేకపోతే ఇలా తరచుగా జరగడం వల్ల మీ బంధం తెగిపోయే అవకాశం ఉంది. అలాగే మీరు మీ బంధువుల దగ్గర ఇంటికి వెళ్లడం వల్ల మీకు ఆర్థిక సమస్యలు పెరుగుతాయి. అనవసర ఖర్చులు పెరుగుతాయి. మీ బంధువులు, స్నేహితులు ఆర్థిక విషయాలను నిర్వహించడానికి ఒప్పుకోకండి. అలా అయితే త్వరలోనే మీరు మీ బడ్జెట్ ని మీ చేయి దాటిపోతుంటే చూడాల్సి వస్తుంది. ఇంకా మీ ప్రేమకి ఉన్న శక్తి మీకు ప్రేమించడానికి ఒక కారణం చూపుతుంది. ఈ రోజు ఖాళీ సమయంలో మీరు నీలి ఆకాశం కింద నడవడం, స్వచ్ఛమైన గాలిని పీల్చడం వంటివి ఇష్టపడతారు. మంచి వాతావరణం ఉన్న ప్రదేశానికి కూడా ప్రయాణం చేస్తారు. అలాగే ఈ రోజు మీరు మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. ఇది మీకు రోజు మొత్తం ప్రయోజనాన్ని కలిగిస్తుంది. ఇంకా ఈ రోజు మీ ప్రియురాలు ఎంతో ఎనర్జీతో, ప్రేమతో కనిపిస్తారు. మీ యొక్క లక్షణములు ఇతరుల నుండి ప్రశంసలు అనుకునేలా ఉంటాయి. అయితే kumbha rasi వారు ఈ రోజు ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలని సలహా. ఇక kumbha rasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ శ్రీరామచంద్రమూర్తి దేవాలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.